హాయ్ అండి, ఇక్కడ నేను క్లీనింగ్ ప్రాసెస్ అనేది వీడియో చేశాను అనమాట. నా దగ్గర ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి నేను ఎలా చేస్తాను, క్లీనింగ్ పద్ధతి ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నానండి. ఇవి ఇక్కడ జొన్నలు అండి. జొన్నలు కానీ రాగులు కానీ ఏవైనా కూడా, ఏ ప్రోడక్ట్ అయినా కూడా బాగా క్లీన్ చేసుకుని ఎండబెట్టుకుని తర్వాత పిండి పట్టిస్తే ఆ పిండి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనం సరిగ్గా ఆ పని చేయలేదనుకోండి, అది పిండి అనేది పురుగు పడుతుంది అనమాట. ఇక్కడ చూసారా, జొన్నల్లో ఏం డస్ట్ ఉంటుందిలే అని అనుకుంటాము, కానీ అది ఒక 2-3 టైమ్స్ కడిగామండి. చూసారు కదా ఎంత ఉంది డస్ట్. ఏదైనా కూడా ఫస్ట్ మెయిన్ వాటర్ వేసి బాగా క్లీన్గా కడుక్కుంటేనే అందులో ఉన్న దుమ్ము ధూళి అలాంటివన్నీ కూడా నీట్గా వెళ్ళిపోయి బాగా క్లీన్గా తయారవుతాయి అన్నమాట.
అలా ఎండలో ఆరబెట్టుకొని పిండి పట్టిస్తేనే బాగుంటుందండి.
అప్పుడు వాటిని బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి ఒక రోజంతా కూడాను. నా దగ్గర ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఎవరికైనా కూడా నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కానీ, లేకపోతే ఇంట్లోకి ఒక రకంగా బయటకు ఒక రకంగా ఎప్పుడూ చేయనండి. ఎవరికైనా కూడా ఎప్పుడైనా కూడా ఏ ఆర్డర్ అయినా నేను మెయిన్ క్లీన్ చేసి వాటిని బాగా ఎండబెట్టాకనే మిల్లుకు అనేది తీసుకెళ్తాను అనమాట. ఇక్కడ గోధుమలు అండి. ఈ గోధుమల్లో అయితే పెద్దగా డస్ట్ ఉండదండి. కాకపోతే ఒకసారి కడిగి ఆరబెట్టుకుంటాం కానీ గోధుమల్లో పెద్దగా డస్ట్ ఉండదు. ఇవి రాగులు చూసారా, వాటిలో నేను అప్పటికే 2 టైమ్స్ కడిగేసానండి. అప్పుడు వీడియో తీయలేదనమాట. ఆ తర్వాత థర్డ్ టైం కడిగేసారి మాత్రం నేను వీడియో తీసాను. ఇది మూడోసారి కడుగుతున్నప్పుడు అయినా కూడా అందులో ఎంత డస్ట్ ఉందో చూడండి. ఇలా నీళ్ళు వైట్గా రావాలన్నమాట. ఇలా నీళ్ళు వైట్గా వచ్చేంత వరకు వాటిని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు జల్లించుకుంటున్నానంటే అందులో చిన్న చిన్న రాళ్ళు అవి ఉన్నాయండి, ఇసుక అలాంటిది ఉంటుందన్నమాట రాగుల్లో. అందుకనేసి ఇక్కడ నేను జల్లించుకుంటున్నాను. ఆ జల్లించుకున్నప్పుడు ఏమవుతుందంటే మొత్తం చిన్న రాళ్ళు ఉన్న ఇసుక లాంటిది ఉన్నా అదంతా అడుగు నుండిపోతుంది. అలా జల్లించుకునేసి ఆరబెట్టేసుకున్నాను. అలాగే కొన్ని నేను నైట్ నానబెట్టేసుకుని మొలకలు కట్టి ఉంచానండి. అవి మరుసటి రోజుకి చూసారా ఎలా వచ్చాయో. నేనేమి బట్టలో కూడా కట్టలేదు, జస్ట్ ఆ నీళ్ళన్నీ వంచేసి కుండలో వేసి మూత పెట్టేశాను అంతే. 1 డే వరకు అలాగే వదిలేసాను. 1 డే తర్వాత చూసాను అనమాట. చూడండి మొలకలు ఎంత బాగా వచ్చాయి కదా. ఇది స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్ అనేసి ప్రిపేర్ చేశానండి. ఈ మొలకల్ని కూడా నేను డైరెక్ట్గా అలాగే పిండి పట్టించినండి. వీటిని కూడా వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం స్మెల్ అనేది ఉంటుంది. మనం ఇలా మూత పెట్టి ఉంచడం వల్ల 1 డే మొత్తం కూడాను ఆ వేడికి కొంచెం స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. మనం అలాగే పిండి పట్టించామనుకోండి, ఆ పిండి అనేది స్మెల్ మనకు కొంతమందికి నచ్చకపోవచ్చు. అందుకనేసి నేను వాటిని కూడా ఒకసారి వాటర్లో కడిగేసి అప్పుడు ఆరబెట్టుకుంటాను. మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా నమ్మకంతో ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఎందుకంటే నేను క్లీనింగ్కి అయితే ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తాను. నేను క్లీన్ చేసి బాగా ఆరబెట్టుకున్న తర్వాతనే ఏ ప్రోడక్ట్ అయినా మిల్లుకు పట్టిస్తాను అన్నమాట. ఇక మొలకల్ని కూడా కడిగి ఎండలో అయితే ఆరబెట్టేసుకున్నానండి. అవి డ్రై అయిపోయాక డ్రై రోస్ట్ చేసి మిల్లుకు పట్టించేస్తాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. Thank you so much. Thank you for watching.